Hi friends, welcome back to our channel. చూస్తున్నారు కదా, మళ్ళా సాటర్డే అయితే వచ్చింది. మళ్ళీ ఫుల్ వీడియోస్ అయితే మీ ముందుకు అయితే వచ్చాను. వెహికల్స్ అయితే చూస్తున్నారు కదా, పల్సర్ వన్ ఫిఫ్టీ కానీ, Pulsar twenty twenty model one twenty five కానివ్వండి, వెరీ వెహికల్స్ అయితే మొత్తం ఫుల్ క్వాలిటీలో అయితే తీసుకొచ్చాను. ఫుల్ కండిషన్ లో ఉన్నాయి, చిన్న రిపేర్ కూడా లేకుండా బండి చూసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పెయింట్ కూడా ఒరిజినాలిటీ అయితే ఉంది. ఎటువంటి స్క్రాచెస్ లేకుండా, ఎటువంటి డ్యామేజ్ లేకుండా అయితే వెహికల్స్ అన్ని అయితే బాగున్నాయి, మీకు చూసుకోవచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. మీకు ఏ ఏ వెహికల్ అప్లోడ్ చేసినా నేను షార్ట్స్ రూపంలో కానివ్వండి, ఏదైనా వెహికల్ కొత్తది వస్తే వీడియో రూపంలో కానివ్వండి నేను పెడుతూనే ఉంటాను. మీకు నోటిఫికేషన్ అనేది వచ్చింది బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే మీకు కూడా ఇంకా మంచి మంచి బళ్ళు అనేది అందుతాయి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల వాళ్ళకు కూడా తెలిసింది. నేను రేట్ అయితే బాగా తక్కువలో అయితే ఇస్తాను. వెహికల్స్ అయితే చూసుకోవచ్చు, గ్లామర్ కానివ్వండి, అపాచీ కానివ్వండి, ఎఫ్జెడ్, గ్లామర్, ప్లాటినా, ప్రతి వెహికల్ అయితే నేను లో ప్రైస్ లో ఇస్తాను. అలాగే వీడియోలోకి అయితే వెళ్దాం. వెహికల్స్ అయితే ప్రైస్ కానివ్వండి, మోడల్ కానివ్వండి, దాని కండిషన్ కానివ్వండి, ప్రతిదీ అయితే చెప్తాను నేను. వీడియోలోకి అయితే వెళ్దాం. ఫ్యాషన్ ప్రో రెండు వేల పదకొండు మోడల్, ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో అయితే ఉంది. రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్, బాగానే ఉంది. ఇంజన్ కానివ్వండి మొత్తానికి అయితే బాగుంది, చూసుకోవచ్చు. వెహికల్ కూడా చూస్తున్నారు కదా, ఫుల్ కండిషన్ లో ఉంది. ఈ వెహికల్ వచ్చేసి కేవలం పద్దెనిమిది వేలకి అయితే ఇచ్చేస్తాను. అలాగే డిస్కవర్ డిస్కవర్ అయితే చూస్తున్నారు కదా, ఈ వెహికల్ కూడా ఫుల్ కండిషన్ లోనే ఉంది. ఇంజన్ కానివ్వండి, ఇంజన్ మొత్తం పర్ఫెక్ట్ గా అయితే ఉంది ఫ్రెండ్స్. ఎదరైతే ఫ్రంట్ డిస్క్ అయితే వచ్చింది దీనికి, ఆల్ కండిషన్ లో అయితే ఉంది. ఈ వెహికల్ వచ్చేసి ట్వంటీ థౌసండ్ ట్వంటీ థౌసండ్ అయితే ఇచ్చేస్తాను. అలాగే హోండా డియో రెండు వేల పంతొమ్మిది మోడల్, ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. ఫ్రంట్ బ్యాక్ టైర్లు వచ్చేసి సీల్ టైర్లే, సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, ప్రతిదీ అయితే వర్కింగ్ కండిషన్ లో అయితే ఉంది. వెహికల్ మొత్తం బాగుంది, ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి ఫార్టీ థౌసండ్ దాకా చెప్తున్నారు, ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. అలాగే ఎన్ఎస్ ప్రీవియస్ వీడియోలో అయితే పెట్టాను, ఫ్రంట్ మడ్గార్డ్ కానివ్వండి, రైట్ సైడ్ పెడల్ కానివ్వండి, రెండు లేదని చెప్పాను. దీనికి అయితే మొత్తం చేపిచ్చేసాను, రిపేర్ అయితే ఏం లేదు దీనికి. ఫ్రంట్ టైర్, బ్యాక్ టైర్ రెండు టైర్లు సీల్ టైర్లు, సెల్ఫ్ కండిషన్, బ్యాటరీ కూడా కొత్త బ్యాటరీ అయితే వేశారు. ఇంజన్ కండిషన్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది, రన్నింగ్ కండిషన్ మొత్తం. ఒకసారి మీటర్ రీడింగ్ కూడా చూసుకోవచ్చు మీరు. చూస్తున్నారు కదా, మీటర్ రీడింగ్ వచ్చేసి కేవలం ఇరవై ఆరు వేల రెండు వందల తొంభై ఆరు, కేవలం ఇరవై ఆరు వేలు మాత్రమే తిరిగింది. వెహికల్ వచ్చేసి ఫుల్ కండిషన్ లో అయితే ఉంది, రిపేర్ అయితే ఏం లేదు. బ్యాక్ టైర్, ఫ్రంట్ టైర్ రెండు సైడ్లు సీల్ టైర్, సెల్ఫ్ కొట్ అయితే చూపిస్తాను, ఒకసారి చూసుకోవచ్చు మీరు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, సింగిల్ స్టార్ట్ లో అయితే అయిపోయింది వెహికల్. చూసారు కదా, ఇంజన్ కానివ్వండి, మొత్తానికి అయితే ఫుల్ కండిషన్ లో అయితే ఉంది వెహికల్, చిన్న రిపేర్ కూడా లేదు. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ దాకా అయితే చెప్తున్నారు, ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. బ్యాక్ టైర్ కూడా చూసుకోవచ్చు మీరు, బ్యాక్ టైర్ కూడా సీల్ టైర్ అయితే ఉంది దీనికి. స్క్రీన్ పైన నా నెంబర్ ఇస్తున్నాను, ఎవరికైనా కావాలనుకుంటే నాకు కాల్ చేయండి, లేదా వాట్సాప్ లో అయినా మెసేజ్ చేయండి. వెహికల్ గురించి ఇంకా డీటెయిల్స్ ఏమైనా కావాలన్నా చెప్తాను. అలాగే స్ప్లెండర్ రెండు వేల పదకొండు మోడల్, ఈ వెహికల్ కూడా కండిషన్ లోనే ఉంది, రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. ఇది కూడా కేవలం పద్దెనిమిది వేలకి అయితే ఇచ్చేస్తాను, ఎవరైనా కావాలనుకుంటే కాల్ చేయండి. ప్లాటినా రెండు వేల పదిహేడు మోడల్, ఫ్రంట్ టైర్ వచ్చేసి సీల్ టైరే, బ్యాక్ టైర్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ దాకా అయితే ఉంది. వెహికల్ అయితే కండిషన్ లో అయితే ఉంది, సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగుంది.
దీని ప్రైస్ వచ్చేసి థర్టీ ఫైవ్ థౌసండ్ దాకా అయితే చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా చూసి మాట్లాడుకోవచ్చు. బాగా తక్కువలో అయితే ఇస్తాను. రండి, ఒకసారి వచ్చి చూసుకోండి. ఒకసారి వచ్చి వెహికల్స్ చూసుకుంటే మీకు ప్రైస్ అనేది మాట్లాడుకోవచ్చు. తక్కువ ప్రైస్ లో అయితే ఇస్తాను నేను. అలాగే పల్సర్ రెండు వేల పదహారు మోడల్. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో అయితే ఉంది. ఫ్రంట్ టైర్ వచ్చేసి సీల్ టైరే. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజిన్ కానివ్వండి, ఇది కూడా మొత్తానికి అయితే బాగుంది. దీనికి ఒక సీట్ కవర్ ఒకటి చేంజ్ చేసుకుంటే చాలు ఫ్రెండ్స్, వెహికల్ అయితే పర్ఫెక్ట్ గా ఉంది. మీరు వచ్చేలోపు నేను సీట్ కవర్ కూడా చేంజ్ చేసి పెడతాను. బ్యాక్ టైర్ కూడా సీల్ టైర్ అయితే ఉంది. చూసుకోవచ్చు, వెహికల్ అయితే ఫుల్ క్వాలిటీలో అయితే ఉంది వెహికల్. చూస్తున్నారు కదా వెహికల్. చూసారు కదా ఫ్రెండ్స్, రెండు వేల పదహారు మోడల్ బండి. ఇంజన్ కానివ్వండి, సెల్ఫ్ కానివ్వండి, పార్ట్ అయినా సరే ఫుల్ క్వాలిటీలో అయితే ఉంది. చూసుకోవచ్చు. దీని మీటర్ రీడింగ్ కూడా చూస్తున్నారు కదా, ఇది కూడా ఇరవై ఆరు వేలు మాత్రమే తిరిగింది వెహికల్. ఇది తక్కువ అయితే తిరిగింది వెహికల్. నేనైతే చాలా రోజులు అయితే పక్కన అయితే పెట్టారు. దీనికి మళ్ళీ తీసుకొచ్చి స్టార్ట్ చేసి అయితే సేల్కి అయితే పెట్టాం. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ దాకా చెప్తున్నారు. ప్రైస్ అయితే బాగా తక్కువలో అయితే ఇస్తాను. రండి, ఒకసారి వచ్చి వెహికల్ చెక్ చేసుకుని వెహికల్ అయితే చూసుకోండి. తక్కువలో అయితే ఇస్తాను. అలాగే యాక్టివా రెండు వేల పంతొమ్మిది మోడల్. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో అయితే ఉంది. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజిన్ కానివ్వండి, ప్రతిదీ అయితే బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌసండ్ దాకా చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా చూసి తక్కువలో అయితే ఇస్తాను. వచ్చి చూసుకున్న ప్రైస్ చూసి వచ్చి వెహికల్ చూసుకుంటే ప్రైస్ మాట్లాడుకోవచ్చు. అలాగే Pulsar twenty twenty model one twenty five ఇది ఇది కూడా ఫుల్ కండిషన్ లో అయితే ఉంది. ఫ్రంట్ బ్యాక్ టైర్లు ఒకటే దీనికి వాంటింగ్. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజిన్ కానివ్వండి, ఇంకా మొత్తానికి అయితే బాగుంది. దీన్ని కూడా రండి, వచ్చి చూసుకుంటే దీనికి కూడా ప్రైస్ మాట్లాడుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ దాకా చెప్తున్నారు. ప్రైస్ అయితే తగ్గించేసాం. అలాగే పల్సర్ రెండు వేల పదహారు ఈ వెహికల్ కూడా, దీనికి కూడా ఫ్రంట్ బ్యాక్ టైర్లు అయితే సిక్స్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ దాకా అయితే ఉన్నాయి. మొత్తం ఆల్ కండిషన్ లో ఉంది వెహికల్ కూడా. ఇది కూడా ఫుల్ క్వాలిటీతో అయితే ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్స్ వస్తున్నారు కదా, నాకు కాల్ చేయండి, లేదా వాట్సాప్ లో మెసేజ్ అయినా చేయండి. తక్కువలో అయితే ఇస్తాను ఈ వెహికల్ కూడా. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ థౌసండ్ దాకా అయితే చెప్తున్నారు. ఇది కూడా ప్రైస్ మాట్లాడుకోవచ్చు. ప్లాటినా రెండు వేల పద్దెనిమిది మోడల్. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. సెల్ఫ్ కానివ్వండి, ఇంజిన్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగుంది. రిపేర్ అయితే ఏం లేదు. ఫ్రంట్ బ్యాక్ టైర్లు చూసుకోవచ్చు. దీని టైర్లు కూడా సెవెంటీ పర్సెంట్ దాకా అయితే ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఫార్టీ థౌసండ్ దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. గ్లామర్ రెండు వేల పదహారు మోడల్. దీనికి వచ్చేసి ఫ్రంట్ టైర్ ఒకటి వాంటింగ్ ఉంది. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంకా ఇంజన్ కండిషన్ మొత్తానికి అయితే ఇది కూడా బాగానే ఉంది. బ్యాక్ టైర్ వచ్చేసి సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ దాకా బ్యాక్ టైర్ అయితే ఉంది దీనికి. ఇది కూడా ఫుల్ కండిషన్ లోనే ఉంది. దాని ప్రైస్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌసండ్ దాకా చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. ఇక్కడ ఏ వెహికల్ కూడా ప్రైస్ అనేది ఫిక్స్డ్ కాదు ఫ్రెండ్స్. వెహికల్ అయితే ప్రైస్ అనేది మాట్లాడుకోవచ్చు, తగ్గించి అయితే ఇస్తాం. ఇక్కడ వెహికల్స్ అనేది చూస్తున్నారు కదా, రీసెంట్ గా మనం అయితే పాత పాత ప్లేస్ లో పెట్టినప్పుడు అయితే వెహికల్స్ కొద్దిగా మనకి డల్ అయ్యేది, ఎండకి వానకి కొద్దిగా బ్యాటరీ దిగడం, వెహికల్ కలర్ డల్ అవ్వడం ఇలా జరిగేది. ఇప్పుడు ఆ ఇబ్బంది లేకుండా మీకైతే షాప్ తీసుకుని అయితే పెట్టాం. చూస్తున్నారు కదా, మనకైతే హోల్సేల్ రేట్కి అయితే ఇచ్చేస్తాను వెహికల్. ఎవరికైనా కావాలంటే బల్క్ లో కావాలన్నా సరే ఇస్తాను, లేదా సింగిల్ సింగిల్ వెహికల్ కావాలన్నా ఇస్తాను. అలాగే ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ గా ఉంది మనకి. గుడివాడ రైల్వే స్టేషన్ రైలు కానివ్వండి ట్రాన్స్పోర్ట్, లేదా నవతకు కానివ్వండి, ఇక్కడ మీకు ఏది అందుబాటులో ఉంటే అక్కడ మీకు పంపిస్తాను నేను. యాక్టివా రెండు వేల పద్దెనిమిది మోడల్, ఈ వెహికల్ కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. మీరు చూసుకోవచ్చు. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజిన్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగానే ఉంది. దీని ప్రైస్ కూడా ఫార్టీ ఫైవ్ థౌసండ్ దాకా చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు. ప్లాటినా రెండు వేల ఇరవై రెండు మోడల్, ఈ బండి కూడా టైర్లు చూసుకోవచ్చు. రెండు టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి దీనికి. దీనికి ఒకటే ఎదర ఈ లైట్ దగ్గర గ్లాస్ అయితే ఒకటి బ్రేక్ అయింది, స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఒకటి దీనికి వాంటింగ్. మిగతా మొత్తం ఫుల్ కండిషన్ లో ఉంది. సెల్ఫ్ ఇంజిన్ మొత్తం బాగుంది. రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్ దీనికి. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ దాకా చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు. Glamour blue and black combination, ఇది రెండు వేల పదహారు మోడల్. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో అయితే ఉంది. దీనికి ఫ్రంట్ బ్యాక్ టైర్లు వచ్చేసి ఎయిటీ టు నైన్టీ పర్సెంట్ దాకా అయితే టైర్లు ఉన్నాయి, చూసుకోవచ్చు. స్క్రాచ్లెస్ వెహికల్, మొత్తానికి అయితే బాగుంది. ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి నలభై ఐదు వేల దాకా చెప్తున్నారు. సెల్ఫ్ కండిషన్ మొత్తం రన్నింగ్ లో అయితే ఉంది. దీన్ని కూడా ప్రైస్ మాట్లాడుకోవచ్చు. అలాగే అపాచీ టూ హండ్రెడ్ ఇది వచ్చేసి చూస్తున్నారు కదా, దీనికి కూడా టైర్లు అనేది రెండు సీల్ టైర్లే. మీటర్ కానివ్వండి, సెల్ఫ్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, ప్రతిదీ అయితే వర్కింగ్ లో ఉంది. వైట్ కలర్ బండి ఇది. ఈ వెహికల్ కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. దీనికి కూడా చూసుకోవచ్చు, ఫుల్ కండిషన్ లో ఉంది. వెహికల్ కూడా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి థర్టీ ఫైవ్ థౌసండ్ దాకా అయితే చెప్తున్నారు, తగ్గించి అయితే ఇస్తాను. రెండు వేల పదిహేడు మోడల్ వెహికల్ అయితే బాగుంది. అలాగే ఎఫ్జెడ్ ఇది రెండు వేల పదహారు మోడల్. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, ప్రతిదీ అయితే బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి ముప్పై ఐదు వేల దాకా అయితే చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, మన దగ్గర ఉన్న వెహికల్స్ ప్రతిదీ అయితే మీకు చూపించాను. ఇంకా మన దగ్గర వెహికల్స్ వస్తూనే ఉంటాయి. మీకు వీడియో అనేది నేను అప్లోడ్ చేస్తూనే ఉంటాను. డైలీ షార్ట్స్ రూపంలో కానివ్వండి, ఫుల్ వీడియో సాటర్డే సాటర్డే అయితే ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. వస్తున్నారు కదా వెహికల్ అయితే. మన షాప్ అడ్రస్ వచ్చేసి గుడివాడ bus standing in gate opposite road లో కెనరా కాంప్లెక్స్ పక్కన జీవీఆర్ కాంప్లెక్స్ ఇది. చూస్తున్నారు కదా, జీవీఆర్ జీవీఆర్ కాంప్లెక్స్ ఇది. Bus standing in gate opposite road ఇది. కెనరా కాంప్లెక్స్, కెనరా కాంప్లెక్స్ పక్కన జీవీఆర్ కాంప్లెక్స్ ఇది. ఈ కాంప్లెక్స్ లో థర్డ్ షాప్ ఉంది, మీరు చూసుకోవచ్చు. మన దగ్గర ఉన్న వెహికల్స్ అన్ని అయితే మీకు చూపించాను అండి. మీకు వచ్చి చూసుకోండి. వెహికల్ ప్రైస్ అయితే మాట్లాడుకుందాం. మీకు అయితే నిరాశపరిచి పంపించకుండా మంచి రేట్లో అయితే వెహికల్స్ అయితే ఇస్తాను. మీరు తిరిగి వెళ్లకుండా అయితే వచ్చిన తర్వాత ప్రైస్ అయితే చూసి మాట్లాడుకొని తీసుకెళ్ళండి. ఓకే ఫ్రెండ్స్, వెళ్ళే ముందు మన వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. Thank you friends.